చెప్పు, ఏడుకోతున్నావు?
చెరువుగట్టు పోతున్నాం రామలింగేశ్వర స్వామి కాడికి.
మేము చెరువు కట్టుకోతున్నాం.
ఇంటర్వ్యూ పెట్టినట్టే పెడుతున్నా.
ఏడుకోతున్నావు అక్క?
అంగడి పోతుంది, గొంగళ్ళు అమ్మకర పోతుంది.
మీ అక్క వండుకున్న.
అంజలి కపోట కర్కట కటికావర్ధన కతరి స్వస్తిక.
ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు అయితే మనము ఆ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము హైదరాబాద్ నుంచి. మన జర్నీ వచ్చేసి 200 కిలోమీటర్స్ అన్నమాట, అప్ అండ్ డౌన్. ఎందుకు వెళ్తున్నామంటే మనం వెహికల్ తీసుకున్నప్పటి నుంచి మనం ఆ దేవుడి దగ్గర అయితే పూజ చేయించలేదు మనమైతే వెహికల్కి. సో అలాగే దాంతోపాటు మా పాప 9 మంత్స్ ఉంది, పుట్టెంటికలు తీద్దామనేసి అక్కడికి వెళ్తున్నాం అనమాట. మా ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నాము, మా అన్నయ్య వాళ్ళు, మా ఫ్యామిలీ, మా అమ్మ వాళ్ళు, మా అక్క వాళ్ళు, మా వైఫ్ తరఫున వాళ్ళ అమ్మ వాళ్ళు, మేమందరం కలిసి మా వెహికల్లో అయితే వెళ్తున్నాము. సో ఏంటంటే మీకు చూపించాలని నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఏంది, మన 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 వెహికల్ మనకి ఇంతవరకు ఇంతగానం మనకు చేస్తుంది కదా, అన్నం పెడుతుంది కదా. సో దీంట్లో వెళ్దాం అనుకుంటున్నాము. బయట వెళ్ళొచ్చు, కాకపోతే మన బండి కూడా పూజ ఉంది. మేము యాక్చువల్గా వేరే ట్రావెల్స్లో వెళ్దాం అనుకున్నాము, కాకపోతే మన బండి పూజ చేయించాలి, మళ్ళీ డబల్ డబల్ అవుతుంది ట్రాన్స్పోర్ట్ అనేసి మనమైతే ఈ వెహికల్ తీసుకెళ్తున్నాము. ఇప్పుడు నాతో పాటు వీడియో తీసే శుభ అనమాట. సో తను కూడా మాతో వస్తుందన్నమాట, చాలా క్లోజు నాకైతే. సో ఇంకేంటంటే మనము అన్నీ తీసుకున్నాము, మనకు పూజ కావాల్సిన సామాను, అలాగే మా పాపలకు పిల్లలకు బట్టలు, నేను బట్టలు, అన్ని బట్టలు తీసుకున్నాము. దాంతోపాటు అయితే పూజ సామాను తీసుకున్నాము. అలాగే మనము తినడానికి ఫుడ్ కూడా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. సో అవన్నీ మీకు చూపిస్తాను వీడియోలో అయితే. దాంతోపాటు అయితే చిన్న స్టవ్ పెట్టుకుంటున్నాము, గిన్నెలు కూడా పెట్టుకుంటున్నాము. ఒకవేళ అన్ని పరిస్థితులు అనుకూలించి మనకైతే అక్కడ వండుకోవడానికి మనం ఉంటే మాత్రం తప్పనిసరిగా వర్షం కూడా పడకపోతే మాత్రం మనమైతే ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. సో అదే ఫ్రెండ్స్, మా వీడియో వస్తే మాత్రం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నాగా ట్రావెలింగ్ చూస్తూనే ఉండండి. మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం పెడుతూ ఉంటాను. సో అలాగే మమ్మల్ని ఇంతగా ఆదరిస్తున్నారు కదా నా సబ్స్క్రైబర్స్, వాళ్ళందరికీ నాకు కృతజ్ఞతలు. మీరు మీకు ఏమిచ్చినా మీ రుణం అయితే నేను తీర్చుకోలేను. సో మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. మా వీడియో అయితే పూర్తిగా చూడండి లాస్ట్ వరకు. సో థ్రిల్లింగ్ ఉంటుంది, ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మా ఫ్యామిలీతో అయితే ఫస్ట్ టైం వెళ్తున్నాను నేను, బ్లాగ్ చేస్తున్నాను, చూడండి తప్పకుండా, మిస్ అయితే కావకండి.
అరే ఎల్లో కలర్ తీసేయి.
ఫస్ట్ పెద్ద పెద్ద.
జాగానే సరిపోతుందా? జాగా సరిపోతుంది అని నన్ను
చూడక నీకు కనపడుతుంది.
అరే శ్రవణు
సామాన్ సెట్ అయితే తెలుస్తుంది.
అన్న పైకి మమ్మీ లోపల.
పక్కన
అగరబత్తులు ఏముందా? లేవా అగరబత్తులు?
లేవుగా.
సరే ఏం కాదు కొద్దిగా.
హీరో
ఏం కాదు.
అక్క
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం ఇంటి దగ్గరికి వెళ్ళి అయితే బయలుదేరుతున్నాము. మన ఇష్టమైన దేవుడి దగ్గరికి వెళ్ళి ఒకసారి అయితే మన కట్ట మీదకి వెళ్ళి, సరూర్నగర్ కట్ట మీదకి వెళ్ళి మనం అయితే ఒక కొబ్బరికాయ కొట్టేసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరుదాము. సో ఇప్పటి నుంచి ఇప్పుడే మనమైతే కాలనీ నుంచి బయలుదేరుతున్నాము. సో మా ఫ్యామిలీ అందరూ వచ్చేసారు. ఒక మా అన్న వాళ్ళు రావాలి, మా అన్న వాళ్ళు రావాలి, వాళ్ళు కార్లో వస్తారంట. మనం ఇంక వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి అయితే. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం సరూర్నగర్ కట్ట మీదకి వచ్చినాము. మొత్తం మా షో అయితే మొత్తం వ్యూ అయితే చూస్తారు చూడండి. మొత్తం ఇక్కడ సండే కాబట్టి మొత్తం పండుగ అట్లా చేస్తున్నారు అన్నమాట. మొత్తం హడావిడి అది చేస్తున్నారు అన్నమాట. సో ఇదే టెంపుల్ అనమాట. ఇక్కడ చాలా ఫేమస్ టెంపుల్ ఇది. మనం ఏ కోరికలు కోరుకున్నా కానీ అమ్మవారి దగ్గర నెరవేరుతాయి అన్నమాట. కొబ్బరికాయ ఇక్కడ సాయి.
మాట్లాడ.
ఫ్రెండ్స్ మనమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం. కొబ్బరికాయ కొట్టింది ఇక్కడ మన సెంటిమెంట్ అనమాట. ఎప్పుడైనా సరే ఇక్కడ వచ్చిన తర్వాత మనం ఈయనే కొబ్బరికాయ కొడతాము. రైట్ బాగా పసుపు బండి మర్చిపోయినా, పసుపులో బండి మర్చిపోయినా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇక్కడ నుంచి అయితే బయలుదేరినాము. వయా మన రూట్ వచ్చేసి ఎల్బీ నగర్, ఆందోళన మైసమ్మ, తర్వాత చౌటుప్పల్, చిట్టాల, నార్కట్పల్లి, నల్గొండ వే రూట్ అనమాట. సో ఆ టెంపుల్ దగ్గర మన చెరువుగట్టు పోయి ఆ టెంపుల్ దర్శనం చేసుకుని వద్దాము. దాదాపుగా నేను వెళ్ళక 12 ఇయర్స్ అవుతుంది అనమాట ఆ టెంపుల్కి వెళ్ళక. సో చాలా రోజుల తర్వాత వెళ్తున్నాం మేమైతే. మా ఇంటి దైవం అని చెప్పుకోవాలో, ఎందుకంటే మా అమ్మకి దేవుడు వస్తుంది అనమాట. సో చాలా రోజులు వెళ్ళక మా పాపకి, పెద్ద పాపకి అక్కడనే చూపిద్దాం అనుకున్నాము, వెళ్దాం అనుకున్నాం ఎంటికలు తీయడానికి. సో కుదరలేదు అప్పుడు. దానివల్ల అన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయని మేము భావిస్తున్నాము. మా పాపకి ఎప్పుడు మంచిగా ఉండదు ఆరోగ్యం అయితే. సో చిన్న పాపకి అట్లా రాకుండా అక్కడ తీద్దామని ఫిక్స్ అయిపోయి అందరం అయితే బయలుదేరినాము ఇక్కడ నుంచి అయితే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఎల్బీనగర్ చౌరస్తాలో ఉన్నాము. ఇక్కడ నుంచి అయితే యూటర్న్ చేసుకుంటాము.
473.
ఇక్కడ యూటర్న్ చేసుకొని మనమైతే ఇట్లా రైట్ తీసుకుని వెళ్ళిపోతాం అనమాట.
473 3 4.
సో చూడండి మీరు. సో లైట్గా ట్రాఫిక్ అయితే ఉంది, లైట్గానే ఏం కాదు, బాగానే ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంది. అక్కడ రోడ్ వర్క్ అయితే నడుస్తుంది ముంగల. చూద్దాం ఎట్లా ఉంటుంది అనేసి. మనకు మన జర్నీ అయితే 2.5 అవర్స్ టైం పడుతుంది, 2.5 అవర్స్ 3 అవర్స్ పడుతుంది. ఎందుకంటే సండే కదా, అందరు ఈరోజు బయటికి వెళ్తారు, హాలిడే ఉందనేసి. సో మనం వెళ్ళే రూట్ అయితే మొత్తము టెంపుల్స్ ఎక్కువ దర్శనం చేసుకుంటారు అన్నమాట ఈ రూట్లో అయితే. ఆందోళన మైసమ్మ టెంపుల్ కానీ, అలాగే మా యాదగిరి రూట్ కానీ, లేదంటే మనం వెళ్ళే నల్గొండ రూట్ కానీ, మనం వెళ్ళే నేషనల్ హైవే అనమాట. విజయవాడ, వైజాగ్, అలాగే కలకత్తా రూట్ అని చెప్పుకోవచ్చు మనమైతే. సో మనం ఎక్కడ టర్న్ అవ్వాల్సిన అవసరం లేదు, స్ట్రైట్ ఒకటే రూటు. మనము ముందుకు పోయినాక అవుటర్ రింగ్ రోడ్ దగ్గరికి పోయినాక మనమైతే మన బండిలో డీజిల్ అయితే కొట్టించుకుందాము. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. మీరు ఆ టెంపో ట్రావెల్ అడిగినాను, ట్రావెల్స్ వెహికల్. సో వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళడానికి నల్గొండ పోయి తీసుకురావడానికి 12,000 అడిగారు అన్నమాట. సో మన వెహికల్లో వెళ్ళొస్తే మనకు ఒక 2000 రూపీస్ ఖర్చు అవుతాయి, ఓన్లీ వెహికల్ ఖర్చు, పెట్రోల్కి డీజిల్కి అయితే. మనకు అక్కడ ఖర్చులు ఒక 2-3 వేలు ఖర్చు పెట్టుకున్నా కానీ సరే ఒక 5,000 అయితే అయిపోతుంది. అదే బయట వెహికల్లో పోతే మనకు 15,000 నుంచి 18,000 మధ్యలో ఖర్చు అయితే వస్తుంది. సో మన వెహికల్ పూజ కూడా ఉంది కదా, అందుకనేసి నేను ఈ వెహికల్ అయితే ప్రిఫర్ చేయడం జరిగింది. మీరు దయచేసి నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. సో మీరు అర్థం చేసుకుంటారని అయితే భావిస్తున్నా. సో అది ఇక్కడ మన లెఫ్ట్ సైడ్లో అయితే ఇక్కడ మన పెద్ద పెద్ద బస్సెస్ అయితే ఇక్కడ ఆపుతారు. ఎందుకంటే చెప్పాను కదా ఇందాక కలకత్తా రూటు, వైజాగ్, రాజమండ్రి, విజయవాడ. సో ఇక్కడ ఈ బస్సెస్ అయితే బుక్ చేసుకుని వాళ్ళైతే ఇట్లా ట్రావెల్ చేసుకుంటారు అన్నమాట. నా ఎల్బీ నగర్ నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత చింతలకుంట అని చెప్పాను కదా, ఆ దాటేసి కొంచెం వనస్థలిపురం వెళ్తుంటే ఈ రోడ్డు మొత్తము మనకైతే రోడ్డు 6 వే లైన్ వేస్తున్నారు అన్నమాట. దానివల్ల మొత్తము కొంచెం దుమ్ములాగా లేస్తుంది ముందు అయితే, మొత్తం కంకర రోడ్ ఉన్నది. కొంచెం కొంచెం ప్యాచెస్ అయితే వర్క్ నడుస్తుంది. సో మనకైతే ఈ మోస్ట్లీ వర్క్ అయితే ఒక 6 మంత్స్లో కంప్లీట్ అయిపోతుండొచ్చు. ఎందుకంటే ఇక్కడ నుంచి మనకు దాదాపు ఒక 50 కిలోమీటర్స్ వరకు అయితే రోడ్లు ఎక్స్టెండ్ చేస్తున్నారు, ఎక్స్పాండ్ చేస్తున్నారు. సో బండ్లు అయితే బాగా నడుస్తున్నాయి. దానివల్ల అయితే మనకు దీనివల్ల రవాణా మార్గం అయితే కొంచెం బిజినెస్ అయితే మన పెరుగుతుంది. మన అలాగే మన ఎకానమీకి అయితే ఒక వెన్నుముక అని చెప్పుకోవచ్చు అనమాట ఈ బిజినెస్ అన్ని. ఇప్పుడు మన ఈ రోడ్లు వేయడం వల్ల చాలా మంది బతుకుతారన్నమాట దీనివల్ల అయితే. అవుటర్ రింగ్ రోడ్ వరకు అయితే వచ్చినాము, ఫ్లైఓవర్ అయితే దాటేసినాము రింగ్ రోడ్. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అయితే మనకైతే ఇక్కడ టిఫిన్స్ కావాలనుకుంటే ఎవరికైనా ఇక్కడైతే టిఫిన్స్ అయితే చేసుకోవచ్చు. అలాగే మన HP petrol pump అయితే వచ్చింది. మనం రెగ్యులర్గా అక్కడనే పెట్రోల్ అయితే డీజిల్ అయితే ఊహించుకుంటాం మన వెహికల్లో. సో అక్కడ డీజిల్ అయితే ఊహించుకుందాము. ఎక్కువ ఏం పట్టదు మనకు, ఒక 2000 రూపాయలు పడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మన దాంట్లో హాఫ్ ట్యాంక్ పైన ఉంది. మనమైతే డీజిల్ అయితే ఊహించుకొని ఇంకా ఇక్కడ నుంచి జర్నీ స్టార్ట్ చేద్దాము. సో ఇక్కడ ఊహించుకుందాం డీజిల్ అయితే. మన ముందు అయితే ఒక ఇన్నోవా కార్ ఉంది. ఆ కార్
మంచిగా కూర్చో, వీడియో తీస్తున్నావు. ఇటంటే వీడియో తీస్తుంది.
అయ్యప్పురి అందరు అయ్యపురి.
అయ్యప్ప
ఏడుకోతురు మీరు అందరూ?
మేము ఆ చెరువు కట్టుకోతున్నాం.
చెరువు కట్టుకోతున్నాం.
ఏమంటే నేను
మాట్లాడతలేరు అందరు.
నేను పండుకున్నా. చెప్పరంటే చెప్పు. చెరువు కట్టుకోతున్నాం.
చెరువుగట్టు రామలింగయ్య స్వామి కాడికి, రామలింగ
అరే
దేనికి పోతురు చెరుగట్టుకి?
మా మనవరాలకి పుట్టెంటుకలు తీయండి.
పెడుతున్నాం పెడుతున్నాం.
మా మనవరాలు పుట్టింటలు పోతున్నాను.
చెప్పు, ఏడుకోతున్నావు?
చెరువుగట్టు పోతున్నావు రామలింగేశ్వర స్వామి కాడికి.
మా అత్త చూడు, ఓయమ్మ ఇంటర్వ్యూ పెట్టినట్టే పెడుతుందా?
మేము చెరువు కట్టుకోతున్నాం.
ఏడుకోతున్నావు అక్క?
చెరువు కట్టుకు.
ఏ పోరా.
అంగడి పోతుంది, గొంగళ అమ్మకరే పోతుంది.
మీ అక్క వండుకుందిరా నాయన.
కదా మన వెహికల్ అయితే డీజిల్ అయితే కొట్టించుకుంటున్నాం ఒక 2000 రూపాయలది. సో సరిపోతే చాలా ఎక్కువ అయిపోతుంది. ఆల్రెడీ మన వెహికల్లో హాఫ్ ట్యాంక్ అయితే ఎక్కువ ఉందన్నమాట. సో మన వాళ్ళైతే వెనక కూర్చున్నారు మొత్తం మన వాళ్ళు అయితే. హలో అన్న, బయలుదేరా మీరు? మేము చౌటపల్లి ఎవరన్నా పోతున్నాం మేము. ఎట్లా రూమ్ దొరుకుతాయా అన్న? రూమ్లో దొరుకుతాయా? అచ్చా అచ్చా. చౌటుపల్లి వచ్చేసి ఒక 20 కిలోమీటర్లు చూపిస్తున్నది. మన జర్నీ ఇంకా వెళ్ళాల్సింది ఒక 70 కిలోమీటర్స్ ఉందన్నమాట. మా అల్లుడు, మా బొమ్మారిది, తర్వాత మా శివ, అలాగే మా ఇద్దరు బొమ్మారిది, ఇద్దరు అల్లుళ్ళు కూడా హాస్టల్లో చదువుకుంటారు. వాళ్ళైతే మన ఇంటి దగ్గర పండగ ఉంది కదా, పండగ కోసం అయితే వచ్చినారు. మనం ఎట్లాగో మనము టెంపుల్కి వెళ్తున్నాం అనేసి వాళ్ళని, మా అక్క వాళ్ళని అందరికీ ఇన్వైట్ చేయడం జరిగింది. సో వాళ్ళకి తీసుకుని వెళ్తున్నాము. చాలా కుంటారు అన్నమాట వాళ్ళు చెప్పుకోవాలంటే.
చాలా కుంట పిల్లలు వీళ్ళు, ఒక దగ్గర ఉన్నారు, ఒక దగ్గర ఉంటారు వాళ్ళైతే. సో వాళ్ళని చూపిస్తాడు మా షూ అయితే కవర్ చేసే వాళ్ళైతే చాలా చాలా ఏమంటారు దొంగ పిల్లలు వీళ్ళు. మా వాళ్ళని కూడా చూపిస్తా, మా క్యాబిన్లో వెనకాల మా వాళ్ళు కూర్చున్నారు, వాళ్ళని కూడా కవర్ చేయడం ఒకసారి అయితే.
హాయ్ చెప్పు అందరు, హాయ్ చెప్పురి. ఏడుకోతారు మీరు?
చెరువు పోతున్నాము,
చెరువు కట్టుపోతున్నాం సార్.
ఎందుకు
రామలింగ స్వామి కాడికి పోతున్నాం.
ఆ పిల్ల టిఫిన్ అమ్మ, టిఫిన్ ఏడుపు రాదు, టిఫిన్ రాదు.
ఎందుకు పోతురు?
మా పిన్ని ఎంటకలు తీసుకురాని పోతున్నాం.
సరే సరే.
చూస్తాం పోతున్నాము. చెరువు.
చెప్పారా వీడియోలో? ఏం చెప్పారు? సరేనా? టైం వచ్చి 7 అవుతుంది. మనం ఇంకా వెళ్ళాల్సింది కొంచెం దూరమే ఉంది. చిట్యాల వరకు అయితే వచ్చేసినాం మనము. జస్ట్ ఇంకా ఇక్కడ నుంచి ఒక 20 కిలోమీటర్లు అంతే ఉంటుంది అనమాట. 20-25 కిలోమీటర్ల లోపే ఉంటుంది. సో చూడవచ్చు, మొత్తం చల్ల గాలి వస్తుంది. చుట్టుపక్కల మొత్తం గుట్టలు కొండలు, చాలా చల్ల గాలి అయితే వస్తుంది. ఒక మంచి థ్రిల్లింగ్ అనిపిస్తుంది అనమాట. ఒక అడ్వెంచర్ లాగా అనిపిస్తుంది. నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా నేను ఇక్కడ టైంకి ఇక్కడ ఉన్నందుకు. మొత్తం వర్షం పడడం వల్ల అయితే మొత్తం గ్రీనరీ లాగా మొత్తం కనిపిస్తుంది రోడ్డు పక్కన. ఒక 15 years back ఇక్కడ వచ్చినప్పుడు మేము రోడ్డు పైన ఇట్లా ఉసుకలాగా ఇట్లా సైడ్కి ఆపుకున్నప్పుడు చిన్న చిన్న గుడిసెలతోని మన చాయ్ కొట్లు అట్లా చిన్న చిన్న దాబాలు ఉంటుండే అనమాట. చాలా తక్కువ ప్రైస్. మేము చాయ్ తాగితే గాజు గ్లాస్లో ఇంత పెద్ద చాయ్ ఇస్తుండే అనమాట. జస్ట్ ఒక 2 రూపాయలకు 3 రూపాయలకు ఇంత పెద్ద బండి ఇస్తుండే, డబరోటా ఇస్తుండే, దాంతోపాటు ఇంత పెద్ద లోట చాయ్ గ్లాస్ ఇస్తుండే అనమాట. అది తాగితే మాకు కడుపు నిండిపోయేది అనమాట, ఆకలి కాపోయేది ఆ టైంలో మేము చాయ్ తాగినప్పుడు అయితే. సో ఇప్పుడు మనం 20 రూపాయలు పెట్టినా 30 రూపాయలు పెట్టినా ఇంత చాయ్ కూడా మనకు ఇవ్వడం లేదు ఇప్పుడైతే. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, నార్కట్పల్లి వెళ్ళాలనుకుంటే ఇట్లా వెళ్ళిపోవచ్చు అనమాట మనము. కాకపోతే మనం వెళ్ళాల్సిన ప్లేస్ అయితే ఇట్లా మనం వెళ్ళాల్సిన నల్గొండ రూట్ వెళ్తాం అనమాట. ఫ్రెండ్స్ మనం వెళ్ళాల్సిన రూట్ అయితే నల్గొండ రూట్ వెళ్తాము. ఇది ఫ్లైఓవర్ ఎక్కిన తర్వాత మిడిల్ నుంచి లెఫ్ట్ తీసుకొని రైట్ తీసుకుంటాం అనమాట. మనం ఆ బ్రిడ్జ్ మధ్యలో నుంచి లెఫ్ట్ తీసుకొని ఆ బ్రిడ్జ్ కింద నుంచి రైట్ తీసుకొని మనమైతే టెంపుల్ దగ్గరికి వెళ్తాము. సేమ్ ఇదే విధంగా మనకైతే ఆ ముంగల గుట్ట కనిపిస్తుంది అమ్మవారి టెంపుల్, మన టెంపుల్ అయితే చూపిస్తాను, శివుడి గుడి అయితే. సో కొంచెం ఇది నార్కట్పల్లి ఏరియా అంతా, ఇక్కడ మొత్తం బిల్డింగ్స్ అవన్నీ ఉన్నాయి కదా, సిటీ మొత్తం నార్కట్పల్లి. మనం ఈ ఫ్లైఓవర్ ఎక్కామన్నమాట, నేషనల్ హైవే పైనే ఉన్నాం ఇంకా కూడా ఇప్పుడు కూడా. సో కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఈ బ్రిడ్జ్ మధ్యలో వచ్చిన తర్వాత నాకు లెఫ్ట్ టర్నింగ్ ఉంటుంది. మనం వయా అద్దంకి, దామరచర్ల, పిడుగురాళ్ళ ఈ రూట్ వెళ్తాం అనమాట. సో అక్కడ నుంచి కట్ అయిపోయి కింద దిగి ఆ బ్రిడ్జ్ కింద నుంచి రైట్ తీసుకుంటాం. ఫ్రెండ్స్ చూస్తూనే ఉన్నాను, చూపిస్తాను మొత్తం మీకు.
సో కొంచెం ముందుకు వెళ్ళాలన్నమాట మనము. వెళ్ళిన తర్వాత అయితే మనకు టెంపుల్ అయితే ఉంటుంది. ఇంకోటి ఇక్కడ చెప్పాలి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక విషయము, మనం నైట్ టైంలో కూడా మనము దేవుని దర్శించుకోవచ్చు. కాకపోతే మన ఇక్కడ మనకు పంతులు ఏం చెప్పారంటే, బాబు మీరు అమ్మవారికి మాత్రం మీరు పాపకి పొద్దున ఎంటికలు తీయండి అని చెప్పాడు అనమాట. రేపు 10 తారీఖు కదా, ఆ రోజు తీయమని చెప్పిండు. మనమైతే ఈరోజు నైట్ నిద్ర చేసి పొద్దుగాలైతే మనము దేవుని దర్శించుకొని మనం గుండ్లు కొట్టించుకొని దేవుని అయితే దర్శించుకుందాము. ఇక్కడ మనం కటింగ్ అయిపోతాం, ఇక్కడ టికెట్ తీసుకుందాం ఇప్పుడు. సో చెన్నై రూట్ వెళ్తున్నాం అనమాట. మిర్యాలగూడ, నల్గొండ, చెన్నై రూట్ అయితే మనం వెళ్తాం ఇప్పుడు. ఇక్కడ బ్రిడ్జ్ కటింగ్ అవ్వాలా, ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోతే విజయవాడ రూటు, ఇట్లా లెఫ్ట్ తీసుకుంటున్నాం మనం. ఇక్కడైతే మనం కట్ అయిపోతున్నాము. అలా కాకుండా మనం లెఫ్ట్ వెళ్ళాలనుకుంటే మాత్రం నార్కట్పల్లి వెళ్ళిపోతాము. ఒకప్పుడు ఈ రూట్లో లేదనమాట రోడ్డు, ఇది కొత్త రోడ్డు. మనకు నార్కట్పల్లి ఊర్లో నుంచి మనకైతే ఈ రూట్ అయితే ఉండేది ఇంత ముందుకైతే, ఒక ప్రీవియస్ ఈ రోడ్డు లేక ముందుకైతే. సో ఇక్కడ స్పీడ్ బ్రేకర్ ఉన్నది, కొంచెం బండి అయితే స్లో చేసుకుందాము. ఇక్కడ ఈ బ్రిడ్జ్ కిందకి వెళ్ళి మనము ఎవరైనా మీకు తెలియని వాళ్ళైతే మా వీడియో చూస్తే మీకైతే మీరు మన చెరుగట్టుకు ఎలా వెళ్ళాలో మీకు తెలిసిపోతుంది అనమాట, కొత్తగా వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే. సో ఈ ఊర్లో దిగి అక్కడ బస్ స్టాండ్ ఉంటుంది నార్కట్పల్లిలో, అక్కడైతే మేము ఆపుకొని చాయ్ తాగి మళ్ళీ అక్కడ నుంచి అప్పట్లో మనము ఎడ్ల బండ్లు కానీ లేదంటే ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోయింది అన్నమాట దేవుడి దగ్గరికి అయితే అప్పట్లో అయితే మేము. సో ఆ విధంగా ఉంటుండే ఆ రోజుల్లో మనకు ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లు, తర్వాత గుర్రాలు, దాంట్ల మీద వెళ్తుండే అప్పట్లో. ఇప్పుడు ఏంటంటే మనకు అన్ని సవలతులు అయిపోవడం వల్ల మనము ఈ విధంగా ట్రావెల్ చేస్తున్నాం, కానీ ఒకప్పుడు ఈ విధంగా లేకుంటుండే అన్నమాట. సో మనం ఇంకా జస్ట్ 4 to 5 kilometres వెళ్ళాలి. ఏం లేకుంటున్నాను అప్పుడు ఇక్కడ కొంచెం జంగల్ అంతా సింగిల్ రోడ్డు, ఇదే రోడ్డు ఉంటుండే పోవాలంటే అప్పుడు ఫుల్ ట్రాఫిక్గా ఉంటుండే. ఒక్క లారీ ఏదైనా యాక్సిడెంట్ అయితే ఇక నైట్ మొత్తం ఇక్కడ ఉంటుండే, అంత ట్రాఫిక్ ఉంటుండే ఇక్కడ. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి మనకు నల్గొండ అయితే 16 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. మనం నల్గొండ వరకు అయితే వెళ్ళే పని లేదు, జస్ట్ కొంచెం ముందే ఒక 2-3 కిలోమీటర్స్ ఉంటుంది. తర్వాత మళ్ళీ ఒక 2-2.5 కిలోమీటర్స్ అయితే లోపలికి వెళ్ళిపోవాలా.
వచ్చిందక్క.
ఏడార్థం బండి ఏడార్థం సైడ్ కాదు మేడం.
చూసుకో, ముందల ముందల
మనం ఎంటర్ కాగానే ఇక్కడ మనకైతే కొబ్బరికాయలు ఇట్లా షాపులు అయితే ఉంటాయి. ఇక్కడ మనము కమాన్ దగ్గర కొట్టే వాళ్ళు ఉంటే ఇట్లా కొడతారన్నమాట. ఏం మారలేదు, కాకపోతే ఇప్పుడు రోడ్ వేసినారు, అప్పుడు రోడ్ లేకుండా ఉండే అన్నమాట. పైన రూములు ఉన్నాయా? పైన రూములు మేము తీసుకోవద్దన్నా, మేము సేవ చేస్తాం అందరికి.
కరెక్టే నువ్వు పేషెంట్ అని చెప్పు, పంపిస్తా.
తీసుకో, నీ ఇష్టం మీద తీసుకో, నీకు మంచి అనిపిస్తే తీసుకో, ఏముంది దాని ఉందా
మాకేమి మొత్తం లెక్క మొత్తం ఇవ్వాలి, అప్పచెప్పాలి.
తీసుకో, నా దాన్ని భయం అవుతుంది, అలాగే భయపడతారా నువ్వు చెప్పు.
అన్నయ్య అన్నయ్య సారీ అన్న, ఏమనుకోకర్రి, వాడికి ఇక మా సేట్ చెప్పిండు ఇచ్చి పంపించేసారు. ఎందుకంటే కాకపోతే మీ మంచి గురించి మీరు అందరి గురించి చూస్తారు, మీ గురించి చూడకపోతే ఎట్లా అన్నా మేము?
Okay right, ఓకే రైట్.
వారికి తెలియదు, ఏమనుకోకన్నా, సారీ.
ఆ టోకెన్ అంటే ఇచ్చేము అనిల్. పర్లేదు.
ఓకే ఓకే బాబాయ్, ఇగో శివుని విగ్రహం కాడ పెట్టుకోండి, పైన పార్కింగ్ ఫుల్ అయిపోయింది.
ఓకే ఓకే, thank you అన్న, thank you. ఏం పేరన్నా?
ఓకే ఓకే అన్న, నరసింహ.
Thank you అన్న, thank you. మన అంబులెన్స్ అని చెప్పినందుకైతే మనకైతే టోకెన్ అయితే తీసుకోలేదు. మీరు అందరు సేవ చేస్తారు కదా అన్న, మీ దగ్గర తీసుకుంటే మాకు మంచిగా ఉండదు, డబ్బులు ఏమొద్దు ఉంచండి అని చెప్పినారు. మనకు ఒక అంబులెన్స్ అని ఒక గౌరవించారు కదా, చాలా సంతోషం నాకైతే. సో అది ఫ్రెండ్స్ మనం ముచ్చట చూస్తూనే ఉండండి. మొత్తానికైతే మన 100 రూపాయలు మిగిలినాయి. సో ఈ 100 రూపాయలతోనే నేను ఏం చేస్తానో మీకు లాస్ట్లో చూపిస్తాను, మీరైతే వీడియో చూస్తుండండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం గుట్ట అయితే ఎక్కుతున్నాము. చీకట్లో మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ మనమైతే ఇప్పుడు గుట్ట ఎక్కుతున్నాము, చెరుగట్టు.
అవన్నీ
ఇప్పుడైతే మనం రూమ్ కోసం అయితే లోపలికి వెళ్తున్నాము. మన వెహికల్ అయితే అక్కడ పార్క్ చేసినాం సైడ్కి. ఇక్కడ దొరుకుతాయంట రూమ్లు అంట, రూములు అయితే ఇక్కడ దొరుకుతాయంట. ఒకసారి లోపలికి వెళ్ళి మనం ట్రై చేద్దాం, దొరుకుతాయా లేవా, ఉన్నాయా లేవా, ఖాళీ ఉన్నాయా రూమ్స్ ఉన్నాయా అన్న లోపల?
ఇక్కడ సైడ్ అనుకుంటా, రైట్ సైడ్.
1000 ఉంటుంది, 1000 రూపాయలు.
ఇది 750 అన్న
చిన్న 15 మంది సరిపోతుంది.
సరిపోదా?
పిల్లలు సరిపోతారా?
దీంట్లో ఎంతమంది పోవచ్చు?
అడ్జస్ట్ అవ్వచ్చు.
సింగిల్ రూమ్ అయినా ఇది?
చూసుకోపోనా ఒకసారి చూసుకో.
రూమ్ నెంబర్ ఎంత?
21.
21, సెకండ్ ఫ్లోరా? ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం సెకండ్ ఫ్లోర్లో అయితే అన్న ఇచ్చిండు రూమ్ అయితే. సో అడ్జస్ట్ అయిపోవచ్చు అంట. సో వెళ్దాం పైకి వెళ్ళి చూద్దాం.
ఇది రైట్ సైడ్ లైట్ ఏమన్నా?
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదే మనం తీసుకున్న రూమ్ అయితే. రెండు బాత్రూమ్ ఉన్నాయా? సామాన్యకి ఒకటి మంచిగా ఉందిరా. ఈ రూమ్ ధర వచ్చేసి 1000 రూపాయలు అంట. ఇంకోటి 750 రూపీస్ ఉంది కానీ అదంతా నార్మల్ ఉంది, చాలా బాగుంది.
ఎక్కువ మంది పట్టలేదు.
ఇదైతే మనం తీసేసుకున్నాం, బుక్ చేసుకున్నాం. ఇంకా మనం ఒక 15 మంది వరకు ఉంటాం కాబట్టి ఈజీగా పడుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం అయితే ఏం కాదు. సో అందరం అడ్జస్ట్ అయిపోవచ్చు. సో ఇది తీసేసుకున్నాము. సరే వచ్చేసినాం. ఏంటి సార్ మీది ఏందనేది, ఎట్లా మీరు రావాలి, ఎట్లా రావాలని చెప్పి అడ్రస్ చెప్పండి సార్.
ఎల్లారెడ్డిగూడెం అక్కడ ఆర్చ్ కాడ దిగితే ఆటోలు ఉంటాయి.
అవునా?
ఎల్లారెడ్డిగూడెం ఆర్చ్ ఉంది కదా, ఎల్లారెడ్డిగూడెం ఆర్చ్ దగ్గర దిగితే అక్కడ ఆటోలు ఉంటాయి.
అవును.
వెహికల్ వస్తే అట్నే డైరెక్ట్ రావచ్చు.
ఎక్కడ శివుని గుడి దగ్గర దిగాలనా? ఇక్కడ?
అక్కడ ఎల్లారెడ్డిగూడెం ఉంది కదా, ఎల్లారెడ్డిగూడెం ఆర్చ్ ఉంటుంది అక్కడ.
అవును. ఓకే ఓకే, అవును.
ఆ ఆర్చ్ కాంచి లోపలికి రావచ్చు. వెహికల్ వస్తేనే స్ట్రైట్ ఇటు రూట్ ఉంటుంది.
ఓకే,
ఆంచి నంది కాంచి పైకి వస్తే సపరేట్ పైకి వస్తుంది.
ఇప్పుడు ఇది దీన్ని ఏమంటారు ఇక్కడ ఆగడం స్టాప్ ఇక్కడ బయట
ఇది కింద చెరువుగట్టు, చెరువుగట్టు శివుని.
చెరుగట్టు శివుని గుడియా? ఓకే.
వచ్చేస్తున్నాం. మనం లగేజ్ వచ్చి తీసేసుకుందాం.
అంజలి, కపోట, కర్కట, కటికావర్ధన, కతరి, స్వస్తిక, శకట, శంకు చక్ర, శంకు చక్ర, సంపుట, పాశ, కీలక, పాశ, కీలక, మత్స్య, మత్స్య, కూర్మ, వరహ, గరుడ, నాగబంధ, కట్వ, బేరుండ, అవహిత.
గట్టిగా.
అంటున్నా.
అక్కడ నుండే కొత్తవి.
కొత్త వద్దు, పాత ఆడికెళ్ళి. కొత్త అంటే ఈ కొత్త కాదు, అవి చెప్పు. అదే అమ్ములు నాస్తిక్, ఇదేంటి? ఇది మాస్తిక్ నాస్తిక్ అంటావు కదా, స్వస్తిక్. ఆడికెళ్ళి చెప్పు, ఉద్వనాభంకి వెళ్ళి చెప్పు అమ్ములు, అది ఈజీ ఉంటాయి. ఉద్వనాభ.